నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా దాగేలరా నన్ను దయ చూడరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా దాగేలరా నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేను, నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపే, నీదానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమో.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఆ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా దాగేలరా నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని అధరామృతం కోరి మధుసూదన లాలల లాలల.
ఏందని ఇంతలా పట్టు పట్టారు, ఊపిరి ఆడకుండా పెట్టారు.
దీని పేరే ఊపిరాడని పట్టు. ఊపిరాడని పట్టు దీని పేరు.
ఇంకా ఇంకా సేపు అంటే ప్రాణం పోయేదని.
ఎందుకు పోతుందండి, ఇదంతా శృంగారం.
అదే
ఆ నిన్నే కోరి తిర్రా నీదరి చేరి తిర్రా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా.
ఏమండి, లోపలైంది నా చప్పుడు, లోపలైంది నా చప్పుడు.
ఎక్కడా లోపల చప్పుడు మీకు వినపడిందా?
వాము
ఉండండి నేను చూసొస్తా.
వాము అనవసరంగా అనవసరంగా అడుగు పెట్టాం. ఇంటికాడ చెప్పి కూడా రాలే.
ఏమండి లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
ఓయ్ వామ్మో, దాన్ని ఇంట్లో ముంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టలా వాగే నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాట. ఎడి బావాలి ఇంతకీ?
చాలా ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందా. అదేమో చిన్న పిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
ఏ గన్నం గిన్నె పగల కొట్టుకుంది.
గిన్నె గిన్నె పగిలిపోయింది.
అదేలేండి, ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. ఏమండి, అమ్మాయిని ఒకసారి పిలవండి.
యావండోయ్ సుబ్బారావు గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు. అదేమో మీ ముద్దుల మరదలు. ఒక్కసారి మీరు పిలవండి, పిలవండి. ఏమండి అది అమ్మాయి కుక్క పిల్ల కాదు, సుసు చుచ్చు అనడానికి.
నైస్గా పిలుద్దాం అనుకున్నానండి.
నైసా?
సౌ సౌండ్ పెంచాలా ఏంది? అమ్మాయికి అది లేదా?
ఏందది?
అదే డయోఫారాలు లేవా అని
డయాఫ్రాలు ఉన్నాయి, అన్ని ఫారాలు ఉన్నాయి. మీరు మామూలుగా పిలవండి, పిలవండి.
సౌండ్ పెంచి పిలవాలా? ఉండండి. ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏ ఏ ఏందండి రాదు? ఏ అమ్మాయి ఏమన్నా వర్కులో ఉందా? అదే
పిలిచారా? ఇందాకడితే బాగున్నట్టుందో చుచ్చు చుచ్చు అనేది.
అది అది కాదులేండి అమ్మాయి మళ్ళీ మళ్ళీ పిలవమంటారా ఏంది?
అలా పిలవండి. అలా కాదు, అందంగా పిలవాలండి. మీరు ఎలా పిలిస్తే అమ్మాయి ఇటు రాదు, అట్నుంచట కొండలో గుట్టలో ఎక్కి ఎటో వెళ్ళిపోద్ది.
అందంగానా మందంగానా?
అందంగా పిలవాలి. అది నేను పిలుస్తాను, మీరు వినండి చాలు.
ఎవరు ఇదే సలహా మీరే పిలవండి.
దాని కుడి భుజం మీద కడవ, దాని గుత్తెపు రైకలు నెయ్యా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవ, దాని ఏజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. కాళ్లకు ఎండి గజ్జల్ లేకున్నా నడిస్తే గల్ గల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా చెక్కిలి గిల్ గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుద్దపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. చిత్ర రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘమంతా రాగి ఉంది, రాగి మీద చంద్రయ్య ఉంది, చంద్రయ్య మీద చుక్కయ్య ఉంది. నా చిలక నా చిలక రాగాల గువ్వే కావాలి, అనురాగాల నువ్వే పాడాలి. నా చిలక నా చిలక రాగాల గువ్వే కావాలి, అనురాగాల.
ఇదేం మనుషులు బతికే వ్యవహారం కాదే. అది కాదని అమ్మ కడుపు మాడ ఏందే ఇంతలా దోపు దోశావు?
అది కాదండి, అమ్మ లోపల చేసిందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అమ్మ దోస్తే,
అమ్మ మీద పడతా, అక్క మీద పడతా,
అక్క అటు నుంచి దోస్తే
మళ్ళీ వెళ్ళి అమ్మ మీద పడతా.
ఏమండి అమ్మాయికి ఏందండి తోపుడు అలవాటు?
ఇది మా అమ్మ నేర్పించిన తోపులాటండి, భలే ఉంటది.
అదే
పదండి తోసుకుందాం.
బావగారండి ఒక రూపాయి ఎవరా, ఒక రూపాయి ఎవరా?
ఏ ఏం జరిగిందని అది అదే ఏం లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్లో
ఏ లాభం రావాలి? ఏం చేస్తా
పట్టుకో, ఇదిగో పుల్లారెడ్డి గారు.
అన్నగారు పుల్లారెడ్డి గారు మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి చెరుకు రెండు వందల రూపాయలు బహుకరించారు. వారు ఎక్కడున్నా కళాకారులు ఎవరైనా మంచి కళాకారులైతే ప్రోత్సహిస్తూ వారికి పారితోషికం అందిస్తూ ఉత్సాహపరుస్తూ ఉంటారు. మాకు ఎన్నో నాటకాలు ఇచ్చారు. ఎన్నో నాటకాల్లో ఇదే విధంగా పారితోషికాలు ఇచ్చి మూల ఎంకరేజ్మెంట్ చేశారు. వారిని ఆ సర్వేశ్వరుడు ఎలవేళ, ఆ ఈశ్వరుడు ఎలవేళ కాచి కాపాడాలని ప్రార్థిస్తూ.
బాబు?
రూపాయి ఇవ్వండి, ఏం లాభం రావాలి?
అదే ఏ ఏం జరిగిందా అనిలే. ఏ ఏ జేబులో పెట్టామబ్బా.
చూడండి ఏ జేబులో పెట్టారు.
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి ఇవ్వండి, మీరు ఇవ్వాలి.
చెరువు తగ్గింది, ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి ఇదిగో.
అబ్బా అక్క, నిజంగానే బావగారు డబ్బులు ఇచ్చారక్క. ఏమండి ఒక్కసారి, ఒకే ఒక్కసారి అక్క పక్కన నిలబడండి.
ఓయ్ అక్క పక్కన
అలాగే కళాభిమానులు ఆదినారాయణ గారు, మా ఊరండి ప్రొద్దుటూరు వాస్తవ్యులు ఆదినారాయణ గారు మా ఇరువురిని అభినందిస్తూ చెరో వంద రూపాయలు కానుక.
ఉన్నారు చెప్తా, నిలబడండి.
ఉండండి.
ఏమండి మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా?
ఓయ్ చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, నే మురిసిపోయా బా, అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీనాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీనాదే, అందమైన బావా. ఏముండయ్ బావగారు, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది కదా, మరి మీరు వంగ తోటలో పెడతారో పెడతా అలా ఉన్నారు.
ఓయ్ ఓయ్
ఏ అలా అనకూడదే, బావగారి కోపం వస్తుంది. ఆయన కోపం వస్తే మొదటిగా మోసం వస్తుంది.
అమ్మో
అయినా ఆయనలో నీకేం తెలిసే పిచ్చిదానా, నేను చెబుతాను విను.
చెప్పక్క.
నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీ రాఘవుడా ప్రియ మాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై రేయి వేణువులూదగా తొలి ముద్దు చేరచనే చాటు మాటు సైగలతో వీణ మీటిన తీయగా ఇది కౌగిలందేచనే.
జడలాగాడే కవ్వించాడే, రతి రాగాలే శృతి చేశాడే, అధరాలతోని శుభరేఖ రాసి మరుడే. అది చెల్లి ఎవరి ఇతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు, చెల్లి ఎవడే ఈ కర్రుడు.
అక్క కర్రోడు.
ఏ ఏ ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టపై ఎగాదిగా చూసుకుందాం, అందం తేలిపోద్ది వ్యవహారం.
అమ్మ అద్దం పట్టు,
ఎవరు ఎవరద్దా?
మా అమ్మ అద్దం.
మెమ్మద్దం ఎక్కడ? కళాయి పోయి కళ్ళదప్పి ఉంటుంది.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకో
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచుకున్నాం కనపడలే.
ఏమండోయ్
అక్క. చూ
ఓయ్
నా
అమ్మ అద్దం.
అమ్మ అమ్మ అమ్మద్దం ఎక్కడ? దీని కళాయి పోయి కళ్ళదప్పి ఉంటుంది.
ఉండండి, మా నా అద్దం కూడా వద్దా?
నీ అద్దం సైజు తక్కువ, బొమ్మ పెంచుకుని మనం కనపడ.
అక్క చూడక్క.
ఏమండి నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి. మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా? పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నలో కట్టుకున్నా, ఈ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కను దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యాడున్న వస్తావురో, నేను చూపిస్తాను రో అడ్డలు ఎడుగులిస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టి వస్తారా నీ ఎంట. బండుకు వచ్చే తప్ప డుగ్గు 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 డుక్కని అందాల దునియాను చూపి తప్ప చిక్కు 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 పుక్కని బుల్లికి బండుకు వచ్చే తప్ప డుగ్గు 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 డుక్కని అందాల దునియాను చూపి తప్ప చిక్కు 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 పుక్కని.
పదండి పదండి, నేను వస్తా నేను వస్తా.
నువ్వేడికి గది గదిలో చిన్నపిల్లలు రాకూడదు.
ఆహా నేను వస్తా గదిలోకి.
అరే చెబితే అయిన మీద ఏం చేస్తావు గదిలోకి?
ఆహా నేను వస్తా. ఏమండి అమ్మ ఏం చెప్పిందో తెలుసా?
ఏమండి
ఒసే చిత్ర, అక్క బావ లోపల ఏం చేస్తున్నారు చూసి నేర్చుకోమ్మా అంది.
అదిలో చేసేటప్పుడు చూసి ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంది.
అవును, నేను మంచం కింద ఉంటాగా, నేను మంచం పైన ఉంటాగా.
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తస్తాయి ముండ లోపల ఏమైనా గోళీలు ఆట ఆడుకుంటాను. ఏం వ్యవహారం ఏమండి?
నేను వస్తా.
కొంచెం ఆగండి, రా రావే ఒక పైన వైనం అయితే వ్యవహారం.
ఏమిటండి వైనమయ్యేది?
అది కాదు, అమ్మాయి తొందరపడుతుంటే గదిలోకి తీసుకెళ్ళి
తొందరపడుతుంటే తీసుకెళ్ళి ఏం చేద్దామని?
అబ్బాయి చేసేది ఏముండదండి.
అస్సలా
అబ్బాయి మనకు అలవాటు, కావాలంటే నారాయణ రెడ్డి గారిని అడగండి, కావాలంటే పుల్లారెడ్డి గారిని అడగండి మన సంగతి.
అవునా? ఏమే ఏమి చేయరంటే అనవసరంగా భయపడ్డావురా.
అవునండి, కొట్లో సరుకులే గుమస్తాలు చదివిస్తాను నేను.
ఏమండి అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు, కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తారు.
అడగండి, ఇబ్బంది ఏముంటుంది.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
సరిగ్గా చూసి చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా చిత్ర, ఓ మాట వాక్ చేయవే చూద్దాం.
ఓయ్ అంతే కదా?
ఏమండి, ఈ ముండ ఇక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు జిగ్గి చెవులు మోయించు.
ఎందుకు
ఎందుకని?
అది కాదు, నీ వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
మీరేగా వాక్యమన్నారు?
వాక్కు చేయమంటే నడవమనే.
ఆహా, తెలుగు
ఓ,
నడు, మాకేం తెలుసు మీకు భాషలోపం అని.
తెలుగులో చెప్పచ్చుగా.
నడు.
చూడండి.
హోవా హోవా హోవా, ఏంది ఇది నడక?
అవును.
పెసరజేల నడుము లీగిన ముసల గొర్రె నడిచి నడుతున్నా ఆశ్రమం ఉండ, ఇది నడకట్టయితే
ఓ అబ్బో, నా నడక పేరు పెట్టుకుని మీరు నడిచి చూపించండి చూద్దాం.
మా సాగుకు వచ్చిందిగా. అది నడక. నడితే కనీసం గంటకి పది పదిహేను మందిని వెంటబడద్దు.
ఏంటి ఇది నడక? ఇది నడకంట.
అది నడక కాదు.
చూ చాలే ఊరుకోండి. మీ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పడతారే, అచ్చం అలా ఉంది.
నా నడక బాగలేదు, నువ్వు నడు, నువ్వు నడువు నా ఆశ్రమం అంటే పేరు పరిహారం.
అస్సలు అబ్బా, నన్ను కొట్టకురా తిట్టకురా బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సుబ్బులు బావా. తిట్టకురా తిట్టకురా బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సుబ్బులు బావా, నువ్వు రాత్రి కొట్టిన దెబ్బలకే బావా సుబ్బులు బావా, నేను నిద్ర పట్టక చస్తినిరా బావా సుబ్బులు బావా. బావా మరేమో బన్నీ బావా, బన్నీ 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 బన్నీ, నిన్ను చూస్తే కాలుతుంది చిన్ని, అన్ని కాదు అన్ని కాదు అందుకో చిన్ని.
బన్యాడు రాయరా.
ఏమండాయి బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా మూడు పాటలు పాడే కదా.
ఓయ్ ఓయ్, పాడేవు, నోటితోని పాడేవుగా.
అబ్బా, నోటితోనే అందరు పాడేది. ముప్పై రూపాయలు ఇస్తే,
మా.
ఇంతకు ముందు ముప్పై రూపాయలు అడిగా, ఇప్పుడు ఐదు వందలు ఇవ్వండి, నా దారి నేను పోతా.
చూసింది, కన్ను పడింది.